Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, బిడ్డ, నీ ఇంట్లో దైవశక్తి అంటే ఈ సాయి శక్తి పూర్తిగా ఉండే ఒక దారి చెబుతాను. ఈ సాయి శక్తిని దైవ శక్తిగా మార్చుకునే మార్గం నీకు చెబుతాను, జాగ్రత్తగా విను అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని పరమార్థం ఏంటి అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నారంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది, బిడ్డ, నీ ఇంట్లో దైవశక్తి ఉంటేనే నీకు ఏ పని అయినా కలిసి వస్తుంది. ఆ దైవశక్తిని నీ ఇంటిలో బలంగా నిలుపుకోవాలి. ఈ సాయిని ఎప్పుడు కూడా నీ ఇంట్లో కట్టివేసుకోవాలి అంటే ఇప్పుడు చెప్పబోయే ఈ మాట నీకు ఎంతగానో ఉపయోగపడుతుంది. దైవశక్తిని పెంచుకునే మార్గాన్ని నేను చెబుతానమ్మా. నా ఎప్పుడైనా సరే ఏదైనా ఆ ఇంట్లో సంతోషమైనా లేదా డబ్బు పరంగా అభివృద్ధి అయినా శుభ కార్యాలు జరగాలన్నా ఏ మానవ కృషి ఎంత ఉంటుందో అలాగే దైవ అనుగ్రహం పరిపూర్ణంగా ఉంటేనే ఇవన్నీ సాధ్యమవుతూ ఉంటాయి. దురదృష్టం అనేది ఎప్పుడూ వెంటపడకుండా ఆ దురదృష్టాన్ని ఆమడ దూరం పరిగెత్తించే దైవశక్తి, ఆ దైవశక్తిని నీ ఇంట్లో నిలుపుకోబిడ్డ. ఈ సాయి శక్తి నీకు చెబుతు చెబుతున్న మంచి మాటని జాగ్రత్తగా విను. ఎక్కడైతే నేను ఉంటానో అక్కడ దైవశక్తి పరిపూర్ణంగా ఉంటుంది అని నా భక్తులకి పూర్తిగా తెలుసు కదా. దైవశక్తిని నిలుపుకునేందుకు నీ ఇంట్లో ఎప్పుడు కూడా దైవాన్ని నిలుపుకునే ఒక మంచి మార్గం, అది అందరూ చేయగలిగే ఒక మార్గమే, కానీ ఎవ్వరు కూడా పాటించరు. ఎక్కడైతే ఏ ఇంట్లో అయితే కుటుంబంలో మనుషులందరూ సఖ్యతగా ఉంటారో, ఎలాంటి గొడవలు ఇలాంటివి ఏమీ లేకుండా అన్యోన్యంగా ఉంటారో అక్కడ పరిపూర్ణంగా దైవశక్తి ఉంటుంది. అలా కాకుండా ఎప్పుడూ అరుచుకుంటూ, కొట్టుకుంటూ, తిట్టుకుంటూ ఆ ఇంట్లో ఏడుపులు పెడబొబ్బలు ఉన్నప్పుడు ఆ ఇంట్లో దైవశక్తి అస్సలు నిలవదు. ఆ ఇంట్లో ఉన్న మనుషులకి ప్రశాంతత లేకపోవడమే కాకుండా దైవాన్ని కూడా దూరం చేసుకునే ఒక దుస్థితికి గురవుతారు. కాబట్టి ఎప్పుడు కూడా కొంచెం ప్రశాంతంగా ఉండాలి. ఏ సమస్య వచ్చినా తీర్చుకొని ఆ వాళ్ళ మధ్య ఉండే అన్యోన్యతను పెంచుకోవాలి. ఎప్పుడు చూసినా అరుపులు గొడవలు కాకుండా సామరస్యంగా ఉండి అన్యోన్యంగా ఉంటే ఆ ఇంట్లో దైవం ఎప్పుడూ నిలవ ఉంటుందమ్మా. అలాగే ఏ ఇంట్లో అయితే గంట కొట్టి పూజ అనేది జరుగుతూ ఉంటుందో అక్కడ పరిపూర్ణ దైవశక్తి ఉంటుంది. ఎందువల్లంటే గంట కొట్టే ముందు చక్కగా పూజ అనేది చేసుకొని మంచి మంగళ హారతి, దీపం, ధూపం అన్నీ వెలిగించి ఆ యొక్క గంట శబ్దం విన్నప్పుడు భగవంతుని అక్కడ కొలువై ఉంటాడు. ఆ యొక్క మంచి శక్తి అనేది తప్పకుండా నీ ఇంట్లో ఎప్పుడు కూడా నిలవై ఉంటుంది. దైవశక్తి నిలుపుకోవటానికి ఎప్పుడు కూడా నిత్య దీపారాధన, అలాగే గంట కొట్టి భగవంతుణ్ణి మనం స్వాగతించేలా చేసుకోవాలి. స్వాగతించటమే కాకుండా మన ఇంట్లో నిలుపుకునేలా కూడా ప్రవర్తించాలి. రోజు కుదరదు అనుకున్నా కూడా వారంలో ఒక రెండు సార్లైనా మూడు సార్లైనా కూడా దైవారాధన, అలాగే గంట కొట్టి భగవంతుణ్ణి పిలిచినప్పుడు భగవంతును తప్పకుండా మనల్ని వెతుక్కుంటూ మన భక్తిని మెచ్చి ఆ దైవ ఆశీర్వాదం అనేది దొరుకుతుంది. ఆ గంట శబ్దానికి దైవాన్ని లాక్కొచ్చే ఒక శక్తి అనేది ఉంటుంది. కాబట్టి భక్తితో మీరు గంట కొట్టి పూజ అనేది చేసినప్పుడు తప్పకుండా భగవంతుడు నీ ఇంట్లో కొలువై ఉంటాడు. అలాగే ఎప్పుడు పూజ చేసినా కొన్ని ఏదో ఒక దైవ మంత్రాలు అనేవి నీ ఇంట్లో శబ్దంగా ధ్వనించినప్పుడు దైవశక్తి పరిపూర్ణంగా శాశ్వతంగా నీ ఇంట్లో నిలవ ఉంటుంది. కాబట్టి అప్పుడప్పుడు భగవంతుని నామాలు కానీ మంత్రాలు కానీ ఏదో ఒక తిరునామాలు కానీ శబ్దంగా ఉచ్చరిస్తూ పఠిస్తున్నప్పుడు ఆ శబ్ద ధ్వనికి ఇంట్లో దైవశక్తి అనేది ఖచ్చితంగా నెలకొంటుంది. అలాగే ఎప్పుడు కూడా ఇంటిలో మంచి సువాసన భరితంగా ఉండేలా చూసుకోవాలి. అంటే ఎక్కువగా సాంబ్రాణి ధూపం అనేది వేయటం, అలాగే కడ్డీలు వెలిగించటం, ఏదో ఒక సుగంధ భరితమైన వాసన అనేది ఉండాలి. జవ్వాదు మీ ఇంటి నాలుగు మూలల కొంచెం కొంచెం వేయటం, పచ్చకర్పూరం వేయటం, ఇలాంటివి వేసినప్పుడు మంచి సుగంధభరితమైన వాసన అనేది వస్తుంది. ఆ సుగంధభరితమైన వాసనకి భగవంతుడు మనల్ని ఎత్తుక్కుంటూ మన ఇంటిలో కొలువై ఉంటారు. కాబట్టి మన ఇల్లు ఎప్పుడు కూడా సువాసనతో భగవంతుని ఆ రాక కోసం ఎదురు చూసేలా ఉండాలన్నమాట. కాబట్టి సుగంధభరితంగా ఉంచుకోవటం ఎంతో ముఖ్యం. ఏదైనా చెడు వాసన వచ్చిందంటే అది శుభ్రంగా చేసుకొని ఏదో ఒక పచ్చకర్పూరం, జవ్వాదు ఇలాంటివి సాంబ్రాణి ధూపం అనేది ఖచ్చితంగా వేయటం ఎంతో ముఖ్యం. ఇలా చేస్తూ ఉండటం వల్ల మన ఇంట్లో దైవశక్తి పరిపూర్ణంగా కొలువై ఉంటుంది. అలాగా మన పూజ గది ఎప్పుడు కూడా పువ్వులతో కలకల్లాడుతూ దేవుళ్ళ మొహంలో మనకు చిరునవ్వు వచ్చేలా కనిపించాలన్నమాట. అలా ఉంచుకున్నప్పుడు మన పూజ గది దైవశక్తి ఎప్పుడు కూడా మన ఇంట్లో పరిపూర్ణంగా ఉంటుంది. దైవశక్తి ఇంట్లో ఉంటే ఎలాంటి ఆటంకాలు, గొడవలు ఇలాంటివి ఏమీ లేకుండా సుఖ సంతోషాలతో ఉంటారు. ఇంట్లో ఉన్న అన్యోన్యతే కాదు, డబ్బు పరంగా వాళ్ళు ఆర్థికంగా మనశ్శాంతిగా కూడా ఉంటారు. ఆ ఏ ఇంట్లో అయితే ఇలా అందరూ ఐకమత్యంగా సంతోషంగా ఉంటారు, మంచి మంచి శుభకార్యాలు ఇవంతా కూడా సంతోషం అనేది ఆ ఇల్లు పూర్తిగా పరిపూర్ణంగా నిండి ఉంటుంది అని చెప్పి చెప్పుకోవచ్చు. కాబట్టి మనం కూడా మనం ఇంటిని దైవాన్ని నిలుపుకునే ఒక మార్గాలు అనేవి చేసుకోవాలన్నమాట.
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.